పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మత సామరస్యం వెల్లివిరిసింది. పెద్దపల్లి పట్టణం మత సామరస్యానికి ప్రతీక అని మరోసారి నిరూపించారు ముస్లిం సోదరులు. శ్రీరామనవమి శోభాయాత్రలో వాటర్ బాటిల్స్, మజ్జిగ ప్యాకెట్స్ పంపిణీ చేసి హిందువుల పట్ల తమ సోదర భావాన్ని చాటుకున్నారు. హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటూ దేశానికి శాంతి సందేశాన్ని అందించారు. పెద్దపల్లి పట్టణంలో శ్రీరామనవమి శోభాయాత్ర సందర్భంగా ముస్లిం సంఘం, ముస్లిం యువకులు, ముస్లిం వ్యాపారుల ఆధ్వర్యంలో వాటర్ బాటిల్స్, మజ్జిగ ప్యాకెట్స్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. శ్రీరామనవమి శోభాయాత్రలో పాల్గొన్న హిందూ బాంధవులకు 3000 వాటర్ బాటిల్స్, 2000 మజ్జిగ ప్యాకెట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఏసీపీ జి కృష్ణ యాదవ్ మాట్లాడుతూ, పెద్దపల్లి అంటే పెద్ద మనసున్న పల్లె, మత సామరస్యానికి ప్రతీక అని అన్నారు. కుల మతాలకు అతీతంగా మేమంతా ఒక్కటే అని చాటి చెప్పే విధంగా భారతదేశానికి, దేశంలోని ప్రతి పల్లెకు, ప్రతి పట్టణానికి ఆదర్శంగా ఉండాలనే గొప్ప కోరికతో మనసున్న మనుషులుగా రామభక్తుల దాహార్తి తీర్చేందుకు వాటర్ బాటిల్స్, మజ్జిగ ప్యాకెట్స్ పంపిణీ చేసిన ముస్లిం సోదరులను, ముస్లిం వ్యాపారులను అభినందించారు. మత సామరస్యానికి మరో పేరు పెద్దపల్లి అని నిరూపించారని కొనియాడారు. పెద్దపల్లి పట్టణంలో ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం ఇదే మొదటిసారి అని అన్నారు.
శ్రీరామనవమి సందర్భంగా శ్రీరాముని శోభాయాత్ర మన పెద్దపల్లి పట్టణంలో జరుగుతున్న సందర్భంగా ముస్లిం సోదరులు అందరూ కూడా, పెద్దపల్లి అంటే పెద్ద మనసున్న పల్లె, మత సామరస్యానికి ప్రతీక. ఇక్కడ ప్రజలందరూ కుల మతాలకు అతీతంగా మేమంతా ఒక్కటే అని చాటి చెప్పే విధంగా భారతదేశానికి ఒక ఆదర్శంగా, భారతదేశం ఉన్న ప్రతి పల్లెకు, ప్రతి పట్టణానికి ఈ పెద్దపల్లి అనేది ఒక ఆదర్శవంతంగా నిలవాలనేటువంటి గొప్ప కోరికతోని మనసున్న మనుషులుగా పెద్దపల్లిలో ఉన్నటువంటి ఈ అందరి కోసం, రామభక్తుల కోసం మన ముస్లిం సోదరులు మరియు ముస్లిం వ్యాపారవేత్తలు అందరూ కలిసి పెద్ద ఎత్తున, ఎండాకాలం వచ్చింది, ఎండలు బాగున్నాయి కాబట్టి మంచి మనసుతోని, పెద్ద మనసుతోని, పెద్ద హృదయంతో ఈరోజు ఇక్కడ మంచినీళ్ళు మీరు గమనించారు. ఇక్కడ వాటర్ ఇదని, అట్లాగే అమూల్ మజ్జిగ ప్యాకెట్ కూడా పెద్ద ఎత్తున ఖర్చు పెట్టి ఈరోజు మత సామరస్యానికి మరో పేరు పెద్దపల్లి అనేది అని చాటింపు చేయడానికి, ఈ దేశానికి ఆదర్శంగా ఉండడం కోసం చేస్తున్నటువంటి గొప్ప మనసున్న వీళ్ళందరినీ కూడా ఈ ప్రాంత ఏసీపీగా నేను అభినందిస్తున్నాను.
వేద పండితులు కొండపాక శ్రీనివాసాచార్యులు మాట్లాడుతూ, పెద్దపల్లి పట్టణంలో అత్యంత వైభవోపేతంగా నిర్వహించిన శ్రీరామనవమి శోభాయాత్ర సందర్భంగా సోదర భావంతో ఒకరి నిర్ణయాలను, పద్ధతులను ఒకరు గౌరవించాలనే ఉద్దేశంతో సమాజ శ్రేయస్సు కోసం వినూత్న రీతిలో హిందూ బాంధవుల దాహార్తి తీర్చేందుకు వాటర్ బాటిల్స్, మజ్జిగ ప్యాకెట్స్ పంపిణీ చేసిన ముస్లిం సోదరులకు ధన్యవాదాలు తెలిపారు.
అత్యంత వైభవంగా రామభక్తులందరికీ కూడా మన పెద్దపల్లి ముస్లిం యువకులందరూ కూడా అందరము సోదరభావంతో ఒకరికొకరు తోడుంటూ ఒకరి నిర్ణయాలను ఒకరు గౌరవించుకుంటూ, ఒకరి పద్ధతులను ఒకరు గౌరవించుకుంటూ సమాజ శ్రేయస్సు కోసం పెద్దపల్లిలోనే వినూత్నంగా శ్రీరామనవమి రోజున ప్రతి ఒక్క హిందూ బంధువుకి దాహార్తిని తీర్చడం కోసం చక్కగా మజ్జిగ, మంచినీళ్ళు ఈ కార్యక్రమాన్ని పెద్దపల్లి ముస్లిం సోదరులు, ముస్లిం యూత్ ఇక్కడ ఈ కార్యక్రమాన్ని పాలుపంచడం జరిగింది. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ముస్లిం మైనారిటీ నాయకులు సయ్యద్ మస్రత్ తబ్రేజ్ మాట్లాడుతూ శ్రీరామనవమి హిందువుల గొప్ప పండుగని అన్నారు. శ్రీరాముడు ఆదర్శ జీవితం గడిపాడని, హిందువులు శ్రీరాముడిలా గడపాలని భావిస్తారని తెలిపారు. హిందూ సోదరులు రంజాన్ మాసంలో ముస్లింలకు ఇఫ్తార్ విందులు ఇచ్చి సోదర భావాన్ని, ప్రేమను చాటుకున్నారని, మేము సైతం అంటూ ముస్లింలు అందరూ కలిసి శాంతి, సౌభ్రాతృత్వం, సోదర భావం పెంపొందించాలని శ్రీరామనవమి శోభాయాత్ర సందర్భంగా హిందూ సోదరులకు వాటర్ బాటిల్స్, మజ్జిగ ప్యాకెట్స్ పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా హిందూ సోదరులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపారు.
పెద్దపల్లి పట్టణంలో తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద ఈరోజు హిందూ సోదరులు శ్రీరామ నవమి సందర్భంగా పెద్దపల్లి పట్టణ హిందూ సోదరులకు మరియు పెద్దపల్లి పట్టణ వ్యాపారస్తులకు, అన్ని రాజకీయ పార్టీలకు, హిందూ ప్రజలకు, మహిళా సోదరి మనులకు, పత్రికా విలేకరులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. పెద్దపల్లి పట్టణంలో చాలా రోజుల నుంచి శ్రీరామనవమి సందర్భంగా పెద్ద ఎత్తున హిందూ సోదరులు ర్యాలీ తీయడం జరుగుతుంది. ఈ ర్యాలీలో దాదాపు వాళ్ళు ఒక 2000-3000 మంది ఈ ర్యాలీలో మహిళా సోదరిమణులు, సోదరులు అందరూ కూడా పాల్గొని పెద్దపల్లి పట్టణంలో వారు అఖండ విజయంగా వాళ్ళు ర్యాలీ తీయడం జరుగుతుంది. ఈ ర్యాలీకి సందర్భంగా ప్రతి సంవత్సరం పెద్దపల్లి పట్టణంలో కూడా వివిధ సంఘాల ఆధ్వర్యంలో ముస్లింలం మేమందరం పెద్దపల్లి పట్టణ ముస్లిం సంఘం తరపున మరియు పెద్దపల్లి యూత్ సభ్యుల పక్షాన, పెద్దపల్లి ముస్లిం సోదరుల షాప్ యజమానుల తరపున కూడా మేము ఈ తగిన ఏదైతే హిందూ సోదరులు ఉన్నారో వారికి మంచినీళ్ళ బాటిల్స్ కానీ, వారికి మజ్జిగ ప్యాకెట్ కూడా వారికి వ్యాపారస్తుల తరపున, ముస్లిం వ్యాపారస్తుల ముస్లిం సోదరుల తరపున ఏదైతే శ్రీరామనవమి భక్తులు ఉన్నారో వారికి అందజేయడం జరుగుతున్నది. ఈ అందజేయడం వలన ముఖ్యంగా ఏంటంటే గంగా జమున తహజీబ్, హిందూ ముస్లిం భావనలో మార్పు వస్తుందని మేము అనుకుంటున్నాం. హిందూ ముస్లిం అనేది మతము కావచ్చు వేరు, మన అందరం ఒక అన్నదమ్ముల వలె కలిసిమెలిసి ఉండడానికి ఇది ఒక మెసేజ్ను మా పెద్దపల్లి పట్టణంలో చాలా రోజుల నుంచి జరుగుతుంది. పెద్దపల్లి పట్టణంలో కూడా ఆమె అన్ని వర్గాల ప్రజలతో మమేకమై అన్ని వర్గాల ప్రజలతో కూడా మేము వారికి ఏది ఉన్నా కూడా మా పండుగ కానీ వారి పండుగ కానీ వారికి మాకు రంజాన్ వస్తే వాళ్ళు వచ్చి మా ఈద్గా కాడ శుభాకాంక్షలు తెలియజేసుకుంటారు. శ్రీరామనవమి వినాయక చవితి వస్తే కూడా మేము హిందూ ప్రజలకు వారికి శుభాకాంక్షలు. ఈ రకంగా మంచినీళ్ళు కానీ మజ్జిగ ప్యాకెట్లు కూడా మేము ముస్లిం వ్యాపారస్తుల తరపున, ముస్లిం ప్రజల తరపున, ముస్లిం యూత్ తరపున హిందూ సోదరులకు అందజేయడం జరుగుతుంది. ఏదైతే హిందూ సోదరులు ముస్లిం ఉన్నదో గంగా జమున తహజీబ్ లాగా కలిసిమెలిసి ఉండవలసిందిగా మేము పెద్దపల్లి నియోజకవర్గ పెద్దపల్లి పట్టణం తరపున కూడా నా పరంగా కానీ ముస్లింల పరంగా కానీ హిందూ సోదరులకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
యావత్ భారతదేశంలో శ్రీరామనవమి వేడుకలను చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మా హిందూ సోదరులకు చాలా ప్రతిష్టాత్మక మరియు విలువలతో కూడినటువంటి పండుగ శ్రీరామనవమి. ఈ శ్రీరామనవమి పండుగ అనే దానిలో ప్రతి ఒక్క హిందూ సోదరిమణులు చాలా ఉత్సుకతో వారి యొక్క ఆదర్శమైన జీవితాన్ని ముందుకు తీసుకొని సకల సౌభాగ్యాలతో ఈ జీవితం శ్రీరాముల వాళ్ళు ఎలా అయితే గడిపారో అదే జీవితాన్ని మన జీవితాలలో ఉండాలని ఆకాంక్షిస్తూ ఈరోజు శ్రీరామనవమి పండుగను వాళ్ళు ఘనంగా జరుపుకుంటున్నారు. మేమందరం కలిసి ఈరోజు పెద్దపల్లి పట్టణంలో, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే శ్రీరామనవమి పండుగ ఉందో మన పెద్దపల్లి జిల్లాలో ఒక ఆదర్శంగా తీసుకుంటూ సామాజిక దృక్పథంతో అందరూ కలిసిమెలిసి ఉండాలనే మంచి సంకల్పంతో ఏ విధంగా రంజాన్ పండుగలో మా హిందూ సోదరులు ముస్లిం సోదరులకు ఇఫ్తార్ పార్టీలు మరి విందులు ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క మంచితనాన్ని, సోదర భావాన్ని పెంపొందించేలా ఏ విధంగా అయితే మాకు వాళ్ళ ప్రేమను చాటారో అదేవిధంగా మేము సైతం అన్నట్టు ప్రతి ముస్లిం సోదరుడు పెద్దపల్లిలో వ్యాపారం చేసుకునే వ్యాపార వర్గాలు అన్ని సమాజంలో సంబంధించిన ముస్లిం సమాజం సంబంధించిన యువకులు కానీ అందరూ కలిసికట్టుగా ఈరోజు మేము కూడా ఏదైనా ఒక సోదర భావాన్ని పెంపొందించే కార్యక్రమం చేయాలని మంచి సంకల్పంతో పోలీస్ శాఖ వారి సౌజన్యంతో, అదేగాన మా ముస్లిం యొక్క సంఘాల యొక్క సౌజన్యంతో ఈరోజు మేము బటర్ మిల్క్ మరియు మజ్జిగ మరియు నీళ్ళ వాటర్లను ఏర్పాటు చేసి వారు చేసే ఈ ర్యాలీలో మా సైతం మనం కొంచెం ఈ విధంగా అయినా వాళ్ళకు సహాయ సహకారం అందించాలి. రానున్న రోజుల్లో గంగా జమున తహజీబ్ అది చెప్పుకునేవే కాదు, ఈ విధంగా నిరూపించాలనే ఒక ఉదాహరణగా పెద్దపల్లి పట్టణం నిలవాలని, ఈ విధంగానే అన్ని పండుగలు శాంతి సౌభాగ్యంతో నుండి వాళ్ళ యొక్క పండుగలను మా పండుగల సైతం మంచి సోదరభావాన్ని పెంపొందించాలని కోరుకుంటూ మరొక్కసారి ఈ విధంగా అందరు సహకరించినటువంటి మా ముస్లిం సమాజంలో అందరికీ మేము పేరు పేరున కృతజ్ఞతలు తెలియకుంటూ మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో MD Iqbal, MD Imran, Mufti Istekham, MD Hakeem, Syed Khadeer, MD Salman, MD Shafi, Syed Atiq, Mohammed Yusuf, doctor Ajeet, MD Mirza, MD Saeed, Adil, Wajid, MD Ghouse, Atiq, Abbu, MD Akhil తదితరులు పాల్గొన్నారు. పెద్దపల్లి పట్టణంలో శ్రీరామనవమి శోభాయాత్ర సందర్భంగా ముస్లిం సోదరులు వాటర్ బాటిల్స్, మజ్జిగ ప్యాకెట్స్ పంపిణీ చేసిన కార్యక్రమంపై ఇప్పుడు ఒక దృశ్యమాలిక.
ఓకే. తత్తనా ఇది ఫోటో అంటే.
హిందూ ముస్లింల ఐక్యత, హిందూ ముస్లింల ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో. హిందూ ముస్లింల ఐక్యత, హిందూ ముస్లిం సోదరుల ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో.